స్టార్ట్ చేయి.
చేశాను.
ఒక కొబ్బరికాయ కొట్టు. ఎంత కొబ్బరికాయ కొట్టి?
పది రూపాయలు.
నీ పేరేంటి? నీకు ఎన్ని సంవత్సరాలు? నీకు ఎన్ని ఇయర్స్?
Seven.
Seven years. నువ్వు మొత్తం బిజినెస్ చేస్తున్నావా? ఎంత సంపాదిస్తావు రోజుకి? రోజుకి ఎంత వస్తుంది?
రెండు వేలు.
రెండు వేలు వస్తుందా? అంటే నెలకు అరవై వేలు సంపాదిస్తున్నావు. అంటే ఏడు సంవత్సరాల వయసులోనే నెలకు అరవై వేలు సంపాదిస్తున్నావు.
రోజు ఎక్కువ వస్తాయి, రోజు ఎక్కువ వస్తాయి.
ఇంకా రోజు ఎక్కువ వస్తుందా? సూపర్. మీ అమ్మ నాన్న ఏం చేస్తారు?
మా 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 అమ్మ ఖాళీ కొడుతుంది, మా డాడీ ఖాళీ కొడుతుంది, మా డాడీ ఏమైనా కరెంటు పనులు చేస్తారు.
ఓకే, సో నువ్వు మొత్తం రోజంతా ఇదే చూసుకుంటావు. మరి స్కూల్కి పోవట్లే?
ఈ డబ్బులు కడితే స్కూల్కి వెళ్ళదు.
నీకు డబ్బులు ఇస్తే స్కూల్కి వెళ్తావా?
స్కూల్లో డబ్బులు కట్టలా, అందుకనే మా రేపు నుంచి స్కూల్కి రాక
రావద్దన్నారు.
సార్ వాళ్ళు ఉన్నారుగా, సార్ వాళ్ళు డబ్బులు ఇస్తా, ఒక నెల మంది రా, డబ్బులు డబ్బులు వచ్చినాక ఇస్తా అన్నారు.
ఓకే,
అప్పుడు స్కూల్కి వెళ్తాను. మళ్ళీ మీ వ్యాపారం
సో స్కూల్కి డబ్బులు వచ్చే వరకు ఈ బిజినెస్ చేస్తావు. ఒకసారి డబ్బులు వచ్చిన తర్వాత స్కూల్కి వెళ్ళిపోతావు. స్కూల్ ఎన్నో క్లాస్ చదువుతున్నావు?
Second
Second class. ఏ స్కూల్ చదువుతున్నావు?
Bhavani public school
Bhavani public school. ఎక్కడుంది అది?
ఆ గల్లీలో
అక్కడ ఉంది. బాగా చదువుతున్నావా నువ్వు స్కూల్లో? బాగా చదువుతావా?
ఫస్ట్ ర్యాంక్.
ఫస్ట్ ర్యాంకా? ఓ, నీకు డబ్బులు ఇస్తే ఇంకా బాగా చదువుతావా?
స్కూల్కి వెళ్ళాక పది పది చేసుకుంటా పది చేసుకుంటా రోజుకి.
స్కూల్కి వెళ్ళేటప్పుడు? అవునా, సూపర్. నువ్వు
ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇరవై రూపాయలు తీసుకుంటా.
ఒక స్మైల్ ఇవ్వు.
ఒక కాయ కొట్టు.
ఒక ఒక కొబ్బరికాయ కొట్టు. ఒక కొబ్బరికాయ ఇవ్వు.
కూడా
ఓకే.
కొట్టు. లాస్ట్ ఫినిషింగ్ కట్ చేద్దాం.
కొట్టరా?
ఇది కొట్టు, ఇది కొట్టు, కొట్టు. అది అక్కర్లేదు. Thanks. Stop it.